డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. అయితే మనకి మెయిన్స్ కోసం ఆప్షన్స్ ఎప్పుడు ఇవ్వాలి, అప్పుడు ఏం ఉండాలి, చాలామంది రిక్వెస్ట్ మేరకు, ఫోన్ కాల్స్ మేరకు ఈ వీడియో చేస్తున్నాను. ఇది చెప్పే ముందు ఒక్కసారండి, ఆప్షన్స్ ఎప్పుడు ఇవ్వాలి, ఏపీపీఎస్సి ఎప్పుడు ప్రకటిస్తుంది, ఏ విధంగా ఇవ్వాలి, అప్పుడు ఏమి మన దగ్గర ఉండాలి, ఇది వీడియోలో. ఇది చెప్పే ముందు మనకి ఈరోజు ఆఫ్లైన్ బ్యాచ్ విజయనగరంలో స్టార్ట్ అయిందండి. ఈరోజు సెమినార్ నైన్ ఓ క్లాక్. మరి రేపటి నుంచి క్లాసులు nine to six thirty. Okay, చాలా పకడ్బందీగా ఏర్పాట్లు మేము చేసుకున్నాం. లేడీస్ అండ్ జెంట్స్ కూడా హాస్టల్ ఫెసిలిటీస్ మీరు ఎక్కడి నుంచి వచ్చినా ఏర్పాటు చేస్తాం. మరి అదేవిధంగా మనకి ఈ కోర్సు పన్నెండు వేలు మాత్రమే. మీరు ఒకసారి చూడండి, ఒక ఎకానమీకే ఆఫ్లైన్లో పన్నెండు వేలు తీసుకుంటున్నారు, పన్నెండు వేలు మాత్రమే. దీంతోపాటు books free, test series free, ఏడు వేల విలువ గల ఆన్లైన్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఆఫ్లైన్లో మీరు కొన్ని క్లాసులు మిస్ అయితే ఇందులో చూసుకోవచ్చు, ఇది ఫాలో అవచ్చు, ఇది ఫాలో అవచ్చు. ఇలాంటి అవకాశం ఎక్కడా ఉండదు. ఓకే సార్, విజయనగరం వచ్చేయండి ఆఫ్లైన్. ఎందుకంటే ఇంతకాలం వెయిట్ చేసిన తర్వాత వచ్చిన అవకాశం అండి. మీరు క్వాలిఫై అయ్యి ఉన్నట్టయితే ఇది మీ జీవితంలో ఒక రకమైన మంచి సమయం. ఈ సమయాన్ని వేస్ట్ చేసుకోకండి. మీకు ఎవరో చెప్తారు గైడెన్స్ లేకపోయినా చదివవచ్చు, ఆ పుస్తకాలు చదివచ్చు అని, కానీ తొంభై రెండు వేల మందిలో తొమ్మిది వందల ఉద్యోగాలు ఉన్నాయి. జోన్లో టాప్ హండ్రెడ్లో ఉండాలి, ఆ విషయం గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఆన్లైన్లో మనకి ఫీజు ఏడు వేలు కదా, దీనికి నాలుగు వేల రూపాయల ఆఫర్ పెట్టాం, అది క్లోజ్ అయిపోతుంది సాయంత్రం ఏడు గంటలకి ఫైవ్ థౌజండ్. అయితే చాలామంది విద్యార్థులు, పేద విద్యార్థుల కోరిక మేరకు ఓ ఫైవ్ హండ్రెడ్ కూపన్ పెట్టాం. ఈ నాలుగు వేలకు కూడా ఈ యొక్క coupon R S one two three అని ఉపయోగించుకోండి. ఈరోజు ఏడు గంటల్లోపు ఉపయోగించుకుంటే మూడు వేల ఐదు వందలకే వస్తుంది. మరలా ఎట్టి పరిస్థితుల్లో ఆఫర్ క్లోజ్ అవుతుందండి, ఫైవ్ థౌజండ్ అవుతుంది. ఓకేనా? ఎందుకంటే ఆఫ్లైన్లో మేము అది తీసుకుంటున్నాం కనుక ఇది మాకు ఖచ్చితంగా మ్యాండేటరీ. మేము చాలా ఇన్వెస్ట్మెంట్ చేసాం. దాంతోపాటు టాప్ ఫ్యాకల్టీ స్టేట్లో మహా ఉమామహేశ్వరరావు గారు డిగ్రీ లెక్చరర్, ప్రిన్సిపాల్ రమేష్ నాయుడు గారు డిగ్రీ లెక్చరర్, రామకృష్ణ గారు గ్రూప్ వన్ ఆఫీసర్, మరి అదేవిధంగా దేవేంద్రనాథ్ గారు పాలిటీ స్టేట్ ఫ్యాకల్టీ, మరి అదేవిధంగా శైలేంద్ర గారు, మరి నేను గ్రూప్ టూ ఆఫీసర్, మరి ఈ విధంగా మా టీం అంతా కూడా, మరి సతీష్ గారు నీట్ ఫ్యాకల్టీ, ఎంత అద్భుతమైన టీంతో మేము చెప్పిస్తున్నాం సార్ హై ప్యాకేజీలో. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఓకే సార్. మరి అదేవిధంగా చూస్తే ఆప్షన్స్ సార్, ఏపీపీఎస్సి మనకి ఎగ్జామ్ ముందు ఆప్షన్స్ ఇస్తుంది. నేను వీడియో తొలి వీడియో నేనే చేస్తాను, మీరు భయపడద్దు. ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఇచ్చేటప్పటికే ఈలోగా నేను ప్రయారిటీలు చెప్తాను.
ఎగ్జిక్యూటివ్ ఏంటో ఆల్రెడీ చెప్పాను, నాన్ ఎగ్జిక్యూటివ్ ఏంటో చెప్పాను, ఇవన్నీ చెప్తాను. రేపటి నుంచి ప్రతిదీ వీడియో వస్తుంది మీకోసం, ప్రతిదీ నేను తీసుకుంటాను. మీరు యూట్యూబ్లో చూడండి, ఎవరైనా కోర్సుల కోసం చేస్తారు, కానీ నేను అది నా యొక్క అవసరం కనుక చేస్తూ ఈ ప్రతి సమాచారాన్ని మీకు అందిస్తున్నాను, అది గుర్తుంచుకోండి. ఓకే, ఈ ఆప్షన్స్ అడిగేటప్పుడు ఖచ్చితంగా ఎగ్జామ్కి మనకి ముందుగానే అడుగుతుందండి, ఎప్పటి నుంచి ఉండదు. అయితే అడిగేటప్పుడు చూడండి, ఆప్షన్ అడిగేటప్పుడు ఎలాంటి సర్టిఫికేట్స్ అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ఏదైతే క్వాలిఫై అయ్యావో ఆ క్వాలిఫై అయిన ఆ క్వాలిఫై అయిన నీ లాగిన్లో ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి, నువ్వు సబ్మిట్ చేయడమే. ఇంకో విషయం, ఇప్పుడు ఏ ఆప్షన్ ఇచ్చావో ఇదే ఫైనల్. ఇప్పుడు కానీ తప్పు పెట్టావా నీకు ఉద్యోగం వచ్చేటప్పుడు చాలా సమస్య ఎదురవుతుంది. ఎలా సార్ సమస్య? మొన్న ఒకరు ఫోన్ చేశారు, సార్ మీరు చేసిన వీడియో నాకు అప్లై అయింది, ఈ పోస్టులేమో నాన్ ఎగ్జిక్యూటివ్లో కొన్ని ఎక్కువ ఉన్నాయని చెప్పేసి నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ అది ఇచ్చాను, నా మార్కులకేమో డీటీ వచ్చింది, కానీ నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ చదవడం నాన్ ఎగ్జిక్యూటివ్కి సెలెక్ట్ అవ్వాల్సి వచ్చింది సార్, ఎంత బాధపడుతున్నాను. అందుకే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ప్రతి వీడియో ఫాలో అవ్వండి. ఆప్షన్స్ ఎలా ఇవ్వాలి ఏంటని నేను చెప్తాను, దేని ప్రయారిటీ ఏంటి. ఇంకో విషయం, ప్రతి ఒక్క ఆఫీసర్ డీటీతో, అలాగే మున్సిపల్ కమిషనర్తో, ఏఎస్ఓతో ఆ ఫీల్డ్లో ఉండే సాధక బాధకాలు వీడియోస్ ఈ రోజు నుంచి మీకు వస్తాయి. అర్థమైందండి? సో ఆప్షన్స్ అనేవి ఎగ్జామ్కి ముందుగా ఏపీపీఎస్సీ అనౌన్స్ చేస్తుంది, నేను వీడియోలో చెప్తాను. ఎలా పెట్టాలో కూడా ఒక ప్రొఫార్మా మనం తయారు చేసి బోర్డు పైన మీకు అనాలిసిస్ చేస్తాను. ఎటువంటి సర్టిఫికేట్లు అవసరం లేదు. ఓకేనండి, హ్యాపీగా చదవడం పైన కాన్సన్ట్రేట్ చేయండి. మీ R S Reddy sir, thank you.